Good morning, నేను జ్యోత్స్న. విశ్వ క్రీడా సంరంభం ముగిసింది. ప్యారిస్ వేదికగా 19 రోజులుగా జరిగిన ఒలింపిక్స్ వేడుకలు సమాప్తమయ్యాయి. ప్రపంచంలో అత్యున్నత క్రీడలుగా భావించే ఒలింపిక్స్ ముగింపు వేడుకలను సైతం ఘనంగా నిర్వహించారు. గత నెల అధికారికంగా 26న ప్రారంభం కాగా అంతకు 2 రోజుల ముందే అనధికారికంగా ఈవెంట్స్ ఆరంభమయ్యాయి. సేన్ నది వేదికగా ఈ వేడుకలకు బీజం పడగా స్టేట్ డి ఫ్రాన్స్ స్టేడియంలో ముగిశాయి. నృత్యకారులు, సంగీత కళాకారులు తమ ప్రదర్శనలతో ప్రేక్షకులను పరవశింపజేశారు. భారత్ తరపున షూటర్ మనుభాకర్, హాకీ దిగ్గజం పిఆర్ శ్రీజేష్ పతకదారులుగా వ్యవహరించారు. భారీ ఎత్తున తరలి వచ్చిన ప్రేక్షకులకు అభివాదం తెలుపుతూ క్రీడాకారులు వీడ్కోలు పలికారు. 2028 ఒలింపిక్స్ పోటీలు లాస్ ఏంజల్స్ వేదికగా జరగనున్నాయి. Paris Olympics లో 32 క్రీడాంశాల్లో 329 స్వర్ణ పతకాలకు 206 దేశాలకు చెందిన 10,714 మంది క్రీడాకారులు పోటీ పడ్డారు. అమెరికా 40 స్వర్ణాలతో అగ్రస్థానంలో నిలిచింది. చివరి బంగారు పతకాంశం వరకు టాప్లో ఉన్నటువంటి చైనాను వెనక్కు నెట్టిన అమెరికా పాయింట్ల పట్టికలో తొలి స్థానాన్ని ఆక్రమించింది. ఈ ఒలింపిక్స్ చివరి పోటీలైన మహిళా బాస్కెట్బాల్లో అమెరికా జట్టు బంగారు పతకాన్ని గెలిచి తనకు తిరుగులేదని నిరూపించింది. యుఎస్ జట్టు 40 గోల్డ్ మెడల్స్ తో సహా మొత్తం 126 పతకాలు సాధించింది. ఇక చైనా 40 స్వర్ణాలతో పాటు 91 పతకాలను తన ఖాతాలో వేసుకుని రెండో స్థానంలో, జపాన్ 20 బంగారు పతకాలతో మూడో స్థానంలో నిలిచింది. ఇక టోక్యో ఒలింపిక్స్ లో 7 పతకాలతో 48వ స్థానాన్ని సాధించిన భారత్ ఈసారి 71వ స్థానంతో సరిపెట్టుకుంది. విశ్వ క్రీడల్లో భారత్ తరపున 16 క్రీడాంశాల్లో 117 మంది పోటీ పడగా కనీసం 10 పతకాలైనా వస్తాయని అభిమానులు ఆశించారు. భారీ అంచనాలతో బరిలోకి దిగిన కొంతమంది అథ్లెట్లు నిరాశపరచగా మరికొందరు త్రుటిలో పతకాలు చేజార్చుకున్నారు. ఊరించి ఊరించి చివరకు 6 పతకాలతో సరిపెట్టుకుంది భారత్. ఇందులో 5 కాంస్యాలు, ఒక రజత పతకం ఉంది. పతకాల సంఖ్య తక్కువగానే ఉన్న ఈ ఒలింపిక్స్ లో మనోళ్లు పలు కొత్త రికార్డులు నెలకొల్పి చరిత్ర సృష్టించారు. ఈ ఒలింపిక్స్ లో షూటింగ్ 10 మీటర్ల ఎయిర్ పిస్టల్లో మను భాకర్ కాంస్య పతకం దక్కించుకుంది. దీంతో విశ్వ క్రీడల్లో పతకం సాధించిన తొలి భారత మహిళా షూటర్గా రికార్డు సృష్టించింది. మిక్స్డ్ టీమ్ ఈవెంట్లోనూ సరబ్జోత్తో కలిసి కాంస్యం సాధించిన మను స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఒకే ఒలింపిక్స్ లో 2 పతకాలు సాధించిన తొలి అథ్లెట్గా నిలిచింది. షూటర్ స్వప్నిల్ కుశాలే 50 మీటర్ల రైఫిల్ 3 పొజిషన్ ఈవెంట్లో కాంస్య పతకం అందుకున్నాడు. ఈ విభాగంలో భారత్ పతకం సాధించడం ఇదే తొలిసారి. భారత్ ఒక ఒలింపిక్స్ లో ఒకే క్రీడాంశంలో 3 పతకాలు అందుకోవడం కూడా మొదటిసారి కావడం విశేషం.
ఇక టోక్యో ఒలింపిక్స్ లో స్వర్ణం సాధించిన భారత star javelin thrower Neeraj Chopra ఈసారి రజత పతకం దక్కించుకున్నాడు. దీంతో ఒలింపిక్స్ లో అథ్లెటిక్స్ లో వరుసగా 2 పతకాలు సాధించిన క్రీడాకారుడిగా నీరజ్ రికార్డు సృష్టించాడు. టోక్యో ఒలింపిక్స్ లో కాంస్య పతకం సాధించిన భారత హాకీ జట్టు ఈసారి కూడా కాంస్యం అందుకుంది. దీంతో విశ్వ క్రీడల్లో హాకీలో భారత్ పతకాల సంఖ్య 13కు చేరింది. భారత జట్టు 52 ఏళ్ల తర్వాత వరుసగా కాంస్య పతకాలు సాధించడం ఇదే తొలిసారి.